Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారికి మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అలాగనే విశేషమైన పర్వదినాలైనటువంటి అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథుల్లో పూజలు అనేది చేసి విశేషమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో మీతో కల్లు ఉప్పుతోటి ఒక అద్భుతమైన పరిహారాన్ని అయితే మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. కల్లుప్పు అనేది చాలా శక్తివంతమైందండి. ఎన్నో రోజులుగా మనకు తీరని కోరిక అనేది తీర్చుకోవడానికి ఈ కల్లుప్పును, అదేనండి రాక్ సాల్ట్ అంటారు కదా, ఏ విధంగా ఉపయోగించి మనం ఫలితాన్ని పొందుతున్నాము అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేయబోతున్నానండి. అంతకంటే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కల్లుప్పును ఒక బౌల్ నిండా తీసుకొని దానిలో ఒక వస్తువును దాచిపెట్టినట్లయితే తప్పకుండా మన కోరిక అనేది కొన్ని గంటల్లోనే తీరి మనకు మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. కొన్ని రోజులుగా మనకు నెరవేరని కోరికైతే దానికి సంబంధించిన ఒక వార్త అనేది మనకు తెలుస్తుందన్నమాట. మనం ఏదైనా జరగాలి అంటే, ఒక మంచి పని జరగాలన్నా, ఒక చెడు పని జరగాలన్నా కూడా ఏదో ఒక సంకేతాలు అనేవి మనకు తెలుస్తూ ఉంటాయి కదా. భూమి మీద ఉన్న జీవరాశులు అనేవి మంచి సంకేతాలు కానీ చెడు సంకేతాలు కానీ మనకి తెలియపరుస్తూ ఉంటాయి కదా. అదేవిధంగా మనకు ఏదైనా పని లేట్ అవుతూ ఉంటే దానికి సంబంధించిన ఒక మంచి సంకేతం అనేది మనకు అందుతుందన్నమాట. కాబట్టి నమ్మకంతో చేయండి. నమ్మకంతో చేసి ఏదైనా ఫలిస్తుంది. ఎంత కష్టమైన పనైనా మనం సాధించుకోగలం అనమాట. కాబట్టి మరి ఇప్పుడు ఆ పరిహారం ఏంటి అంటే, కల్లు ఉప్పును తెచ్చుకోవాలండి. అంటే ఒకవేళ మన ఇంట్లో ఉన్నదైనా పర్వాలేదు, లేకపోతే ఒక కొత్త ప్యాకెట్ కల్లు ఉప్పును తెచ్చుకోవాలి. అలాగనే ఒక గాజు బౌల్ అనేది తీసుకోండి. ట్రాన్స్పరెంట్గా ఉండే గాజు బౌల్ తీసుకొని దాని నిండా ఈ కల్లుప్పును నిండుగా నింపేయాలి ఫ్రెండ్స్. ఇలా నిండుగా నింపేసిన దానిలో మన కోరిక, మన సమస్య ఏదైనా సరే, మనం ఒక విషయం జరగాలి అని అనుకుంటున్నామో ఆ కోరికను ఒక వైట్ పేపర్ మీద రెడ్ కలర్ పెన్నుతో రాయాలన్నమాట. ఉదాహరణకి, మా పాప ఎంసెట్ ఎగ్జామ్లో మంచి మార్కులు సాధించింది, మేము చాలా సంతోషంగా ఉన్నాము అనే ఒక పాజిటివ్ అయిన ఒక మాట రాయాలండి. రాసి ధన్యవాదాలు వారాహి తల్లి అని చెప్పి రాయాలండి. లేకపోతే మీరు సంతానం కోసమైతే మాకు సంతానం కలిగింది, మేము సంతోషంగా ఉన్నాము, ధన్యవాదాలు వారాహి తల్లి అని చెప్పి దాంట్లో రాయాలి. ఇలా మీకు ఉన్న ఏ కోరికైనా మీకు అప్పు తీరాలి అనుకోండి, మాకు అప్పు తీరింది సంతోషం అమ్మ అని రాయాలి. ఇలా జరగబోయేది జరగాలి అనుకున్న దాన్ని పాజిటివ్గా రాసి దాంట్లో వచ్చేసి ట్వంటీ ఫోర్ అనే నెంబర్ వేయాలండి. ట్వంటీ ఫోర్ అనే ఏంజల్ నెంబర్ అనవచ్చు, లేకపోతే ఒక శక్తివంతమైన నెంబర్ అనవచ్చు.
ఇరవై నాలుగు అని రాసి దాన్ని మనం కూడుకుంటే ఆరు వస్తుందన్నమాట. టూ ప్లస్ ఫోర్ సిక్స్ వస్తుంది కదండి. ఆరు అనేది శుక్ర భగవానుడికి సంబంధించిన సంఖ్య, ఒక శుభ సంఖ్య అన్నమాట. మనం ఏదైనా డబ్బు పరంగా, ఆర్థిక పరంగా ఇవన్నీ కూడా శుక్ర భగవానుడి అనుగ్రహం అందులో ఉండి మన కోరిక నెరవేరేందుకు శుక్ర భగవానుడి ఆశీర్వాదం కూడా మనకు లభిస్తుంది. ఈ విధంగా మీ కోరిక దాని కింద ట్వంటీ ఫోర్ అనే నెంబర్ రాసి ఈ పేపర్ను మీరు కళ్ళు ఉప్పులో దాచేయాలి. అంటే ఒక వైట్ పేపర్ తీసుకుని రెడ్ కలర్ పెన్నుతోటి పైన మీ కోరిక రాసేసుకొని దాని కింద అమ్మవారికి ధన్యవాదాలు అని రాసుకొని కింద ట్వంటీ ఫోర్ అనే నెంబర్ రాసి ఆ పేపర్ను ఫోల్డ్ చేసుకొని కళ్ళు ఉప్పులో దాయాలి. ఇలా చేసిన ఈ బౌల్ని పూజ గదిలో కానీ, కిచెన్లో కానీ, హాల్లో కానీ ఇలా మీకు ఇష్టమైన చోట మీ ఇంట్లో ఏ ప్లేస్లో అయినా పెట్టుకోవచ్చు. అందరూ చూస్తూ అయినా ఉండవచ్చండి. అలా చూస్తూ ఉన్నా కూడా మనకేమైనా నరదిష్టి ఉన్నా, మన ఇంటికి వచ్చిన వాళ్ళు వీళ్ళు ఎంత బాగు, వీళ్ళ ఇల్లు ఎంత బాగుంది, వీళ్ళకి ఉద్యోగం అనేది వచ్చింది, ఎంత సంపాదిస్తున్నారు, ఇలాంటివన్నీ కూడా కళ్ళు ఉప్పు అనేది లాగేస్తుందండి. కాబట్టి అందరూ చూసే విధంగా అయినా పెట్టవచ్చు. ఇలా పెట్టిన తర్వాత పదకొండు రోజులు దాన్ని అలాగనే ఉంచేయాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా పదకొండు రోజుల్లో మీ చిన్న చిన్న కోరికలు అనేవి తీరిపోతాయి. అలా కాకుండా పెద్ద కోరికలు అంటే ఇల్లు కట్టుకోవాలి, సంతానం గురించి ఇలాంటి కోరికలు కొంచెం లేట్ అవుతాయి. కాబట్టి దానికి సంబంధించిన మంచి మంచి సంకేతాలు అనేవి మనకు అందుతాయి అన్నమాట. కాబట్టి ఇలాంటివన్నీ కూడా నమ్మకంతో చేస్తే తప్పకుండా జరుగుతాయండి. ఎటువంటి ఖర్చుతో కూడుకున్న పని కాదు కదా. పదకొండు రోజుల తర్వాత ఎవరూ తొక్కని ప్రదేశంలో సింకులో కానీ లేకపోతే పారే నీటిలో కానీ ఈ కల్లు ఉప్పును వేయాలి. ఆ పేపర్ను కూడా ఉప్పుతో పాటే వేయండి. మీ కోరిక అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ప్రయత్నించండి. మీకు ఎటువంటి నరదృష్టి ఉన్నా ఈ కల్లు ఉప్పు అనేది లాగేయడం వల్ల అంతా కూడా తొలగిపోయి మీరు ఆర్థికంగా ధనాభివృద్ధి జరిగేటటువంటి మంచి పరిహారం అండి. ఒకసారి ప్రయత్నించి చూడండి. వారాహి అమ్మవారిని నమ్ముకున్న భక్తులను ఆ తల్లి చల్లగా చూస్తుందండి. మీ కోరికలన్నీ నెరవేరాలని, మీ సమస్యలన్నీ తీరిపోవాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.